కర్నూలు బస్సు ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన వారి మృతదేహాలను బంధువులకు అప్పగించినట్లు జిల్లా SP Vikranth Patil తెలిపారు. మృతదేహాలకు సంబంధించిన DNA Reports రావడంతో బాధిత కుటుంబాలకు డెడ్ బాడీలు అప్పగించామని ఆయన వెల్లడించారు. మృతదేహాలను స్వస్థలాలకు తరలించేందుకు అంబులెన్సులు ఏర్పాటు చేశామన్నారు. కర్ణాటక, బీహార్, ఒడిశా, తమిళనాడు రాష్ట్రాలకు చెందిన మృతదేహాలను తరలించామని ఎస్పీ వెల్లడించారు. మిగిలిన ఒక్క మృతదేహం అనుమానాస్పదంగా ఉందని, అది కూడా త్వరలోనే ట్రేస్ అవుట్ చేస్తామన్నారు.
Basing on the reports from FSL, మనం మృతుల డెడ్ బాడీస్ ఏమున్నాయో వాళ్ళ రిలేటివ్స్కి అప్పగించడం స్టార్ట్ చేశాము. ఆ రోజు ఇంకా ఒకరిది ఐడెంటిఫై కాలేదు. నిన్న నైట్ మనకి క్లూజ్ వచ్చి వాళ్ళ రిలేటివ్స్ కూడా చిత్తూరుకి చెందిన ఆయన వాళ్ళ రిలేటివ్స్ కూడా వచ్చి ఈరోజు శాంపిల్స్ ఇచ్చారు. సో రేపటికెల్లా వాళ్ళది రిపోర్ట్స్ కూడా వచ్చిన తర్వాత వాళ్ళ బాడీస్ని కూడా హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ 19 అంబులెన్స్ అరేంజ్ చేశాము. దాంట్లో ఫ్రీజర్ బాక్స్ కూడా ఉంది. సో అవన్నీ దాంట్లో పెట్టి నెసెసరీ డాక్యుమెంట్స్ ఏమున్నాయో, FIR copy, inquest, post mortem అవన్నీ దాంతో procedure, as per procedure we are handing over the bodies to the victim families.
Sir, cases ఏమేమి కట్టినారు Sir దీని మీద, ఘటనల మీద, ప్రమాదం మీద ఏమేమి కేసులు కట్టినారు?
సో ఆల్రెడీ మొన్న జరిగిన ఇన్సిడెంట్లో ఒక ఎఫ్ఐఆర్ ఉల్లిందకొండ పోలీస్ స్టేషన్ నుంచి చేయడం జరిగింది. నిన్న మనకి వచ్చిన కొత్త ఫ్యాక్ట్స్లో అంటే టూ వీలర్ సపరేట్గా స్లైడ్ అయ్యి పడడము, దానికి ఇంకొకటి సపరేట్ ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయడం జరిగింది.
సార్, అంటే ఈ
సార్, కంప్లైంట్ దారులు ఎవరు?
సార్, బస్సు డ్రైవర్ లిక్కర్ తీసుకున్నట్లు తేలింది.
రెండు కంపారిజన్ లో
సో అంటిల్ ఇప్పుడు దాకా మనకి ఇన్వెస్టిగేషన్లో వెలుగులోకి వచ్చింది ఏమంటే, ఫస్ట్ ఇద్దరు టూ వీలర్స్లో వెళ్ళారు కదా, వాళ్ళు ఫస్ట్ స్లైడ్ అయ్యి రోడ్లో పడడము, ఆ తర్వాత బస్సు వచ్చి రోడ్ మీద ఉన్న టూ వీలర్ని హిట్ చేసుకుంటూ అక్కడ అగ్ని ప్రమాదం జరిగినట్టు మాకు తెలిసింది.
బస్సు డ్రైవర్ లిక్కర్ తీసుకున్నారంట సార్, ఇది వాస్తవేనా?
బస్ డ్రైవర్ అయితే లిక్కర్ తీసుకోవడము వాస్తవం కాదండి. టూ వీలర్ రైడర్ ఎవరున్నారు శివశంకర్, అతనిది ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ ఈ రోజు మార్నింగే వచ్చింది. అతను ఆల్కహాల్ తీసుకున్నట్టు నిర్ధారణ అయింది.
సార్, టూ వీలర్ని అన్నోన్ వెహికల్ కొట్టి వెళ్ళిందే లేకపోతే వాళ్ళు స్కిడ్ పడ్డారు సార్?
వాళ్ళు స్కిడ్ అయిపడ్డారు అనేది మనకి ఇప్పుడు దాకా ఉన్నట్టు సమాచారం అండి.
కర్నూలు ఏమైనా అంత్యక్రియలు ఉన్నాయి సార్?
సార్, ఇనిషియల్ సెక్షన్ లో డివైడర్ లేదు, అక్కడ పడడానికి అవకాశం లేదు, ఎలా పడ్డారు అనేది మీ భావన?
ఎవరు
అక్కడ డివైడర్ ఉందండి.
మీకు
డివైడర్కి పట్టే ఆ బాడీ రోడ్ మీద ఉన్నప్పుడు పిలియన్ రైడర్ ఎవరున్నారో ఆ బాడీ కొంచెం పక్కకు లాగారు. ఆ తర్వాత టూ వీలర్ లాగే లోపల బస్సు వచ్చింది.
అంటే జరిగిన ఘటనకి ఎక్కడైతే బాడీ పడి ఉందో డివైడర్ అంటే మన యూటర్న్ సంబంధించి సుమారుగా 300 మీటర్లు దూరంగా ఉంది.
చేతి వెనక్కి పెట్టండి.
ఆ నేపథ్యంలో డివైడర్ని ఎలా ఢీకొట్టారని?
ఫస్ట్ టూ వీలర్ వెళ్తున్నప్పుడు డివైడర్ని కొట్టి పడిందండి. ఆ స్పీడ్లో టూ వీలర్ అనేది ఒక 20 మీటర్ ముందుకు వెళ్ళింది. ఓకే, సో ఆ బాడీని మధ్యలో రోడ్ మీద ఉన్న బాడీని పిలియన్ రైడర్ ఏరుస్వామి ఎవరు ఉన్నారు అతను పక్కకు లాగారు. ఆ తర్వాత బస్ హిట్ కొట్టిన తర్వాత 120 to 150 meters మళ్ళీ లాగింది టూ వీలర్ని. అంటే స్టక్ అయిపోయిన తర్వాత బస్తో పాటు until the bus came to halt. So అది
sir? Kaveri travels bus.
ఇప్పుడు దాకా మనకి వెలుగులోకి ఇన్వెస్టిగేషన్ ప్రకారమే చెప్తున్నానండి నేను. As of now investigation says that. తర్వాత ఆ బస్సు వాళ్ళు కూడా మన టచ్లో వచ్చారు, వాళ్ళ దగ్గర కూడా నుంచి స్టేట్మెంట్స్ తీసుకుంటున్నాం.
సార్, డ్రైవర్
ఎప్పుడెప్పుడు మా ఇన్వెస్టిగేషన్లో ఏమేమి వచ్చాయో అలా అప్డేట్ చేసుకుంటూ వచ్చామండి. ఈ రోజుకి నేను చెప్పింది ఈ these are the facts as per the investigation until now. Okay, ఏదైనా కొత్తగా వస్తే again will be basing on the reports from FSL. మనం మృతుల డెడ్ బాడీస్ ఏమున్నాయో వాళ్ళ రిలేటివ్స్కి అప్పగించడం స్టార్ట్ చేశాము. ఆ రోజు ఇంకా ఒకరిది ఐడెంటిఫై కాలేదు. నిన్న నైట్ మనకి క్లూజ్ వచ్చి వాళ్ళ రిలేటివ్స్ కూడా చిత్తూరుకి చెందిన ఆయన వాళ్ళ రిలేటివ్స్ కూడా వచ్చి ఈరోజు శాంపిల్స్ ఇచ్చారు. సో రేపటికెల్లా వాళ్ళది రిపోర్ట్స్ కూడా వచ్చిన తర్వాత వాళ్ళ బాడీస్ని కూడా హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ.